హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను శ్రీ స్వర్ణకంచి జ్యువెలర్స్కి వచ్చానండి. సో ఇవాళ ఎపిసోడ్లో లాంగ్ హారం కలెక్షన్స్తో పాటు నెక్లెస్ డిజైన్స్ని షేర్ చేయబోతూ ఉన్నాను. అండ్ that ఇప్పుడైతే మనకు ఆఫర్స్ కూడా రన్ అవుతూ ఉన్నాయండి. దసరా, ధన్తెరస్ అండ్ దీవాళీ సందర్భంగా 4 ధమాకా ఆఫర్స్ని శ్రీ స్వర్ణకంచి వారు ఇస్తూ ఉన్నారు. సో ఆఫర్స్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకుందాము. సో ఫస్ట్ ఆఫర్ వచ్చేప్పటికి ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. సో ఇది ఎలా ఇస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి సెకండ్ ఆఫర్ అండి. ఈ సెకండ్ ఆఫర్ ఏంటంటే పెరుగుతున్న గోల్డ్ ప్రైస్ని ఉద్దేశించి మన స్వర్ణకంచి జ్యువెలర్స్లో పర్ తులా 1000 రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారు. ఇదైతే బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చండి. దీంతో పాటు థర్డ్ ఆఫర్, సో ఈ పండుగ సీజన్కి ఎవరైనా సిల్వర్ ఆర్టికల్స్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటే కనుక, సో సిల్వర్ ఆర్టికల్స్లో చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మినిమం పర్చేస్ 500 గ్రామ్స్ కనుక చేసినట్లయితే గోల్డ్ కాయిన్స్ని పొందొచ్చండి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేప్పటికి గోల్డెన్ ట్రీ అండి. ఇది మనకు స్కీమ్ రూపంలో ఉంటుంది. జనరల్గా మనం స్కీమ్స్ అనేది ప్లాన్ చేసుకుంటూనే ఉంటాము. సో మనం మినిమం 1000 నుంచి ఎంతైనా కూడా ఇక్కడ స్కీమ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. స్వర్ణకంచి జ్యువెలర్స్లో నార్మల్గా మనం స్కీమ్ ప్లాన్ చేసుకున్నట్లయితే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో ఆఫ్టర్ 11 మంత్స్ మనం ఆర్నమెంట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు కదండి. దీంతో పాటు ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ధన్తెరస్ సందర్భంగా ఇవ్వబోతూ ఉన్నారు. అదే లక్కీ డ్రా అండి. 1000 నుంచి ఎంతైనా కూడా మనం ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవ్రీ 1000కి కూడా ఒక కూపన్ అనేది ఇస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్కి మనం ఒక 10,000తో స్కీమ్ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, 10 కూపన్స్ని పొందొచ్చు. ఈ 10 కూపన్స్తో మనం ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తాం కదండి. ఇందులో మనకు ఒకవేళ 3 కూపన్స్ మన నేమ్తోనే వచ్చాయనుకోండి, 3 గోల్డ్ కాయిన్స్ని మనమే పొందొచ్చు. 50 విన్నర్స్కి 50 గోల్డ్ కాయిన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. సో ఎవరైనా ఈ టైంలో స్కీమ్ వేసుకోవాలి అనుకుంటూ ఉంటే ఒకసారి స్వర్ణకంచి జ్యువెలర్స్కి విజిట్ అవ్వండి. అండ్ ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్నటువంటి కలెక్షన్ వచ్చేప్పటికి ఇలా లాంగ్ హారం అలాంగ్ విత్ నెక్లెస్ కలెక్షన్స్ అండి. సో ఇది మనకు కుందన్ కాంబినేషన్లో ఉన్నాయి, ఈవెన్ నక్షి డీటెయిలింగ్లో ఉన్నాయి, యాంటిక్ స్టైల్లో కూడా లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో కూడా కలెక్షన్ అయితే యాడ్ చేశానండి. వీటితో పాటు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న కుందన్ కలెక్షన్ అయితే మాత్రం హ్యూజ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. శాంపిల్గా కొన్ని కలెక్షన్స్ని చూపిస్తూ ఉన్నాను, కానీ వీడియోలో అయితే మీకు 12+ సెట్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ ఆఫర్ టైంలో తీసుకుంటే గోల్డ్తో పాటు సిల్వర్ని పొందొచ్చు, సిల్వర్తో పాటు గోల్డ్ని పొందొచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ కుందన్ సెట్తోనే స్టార్ట్ చేసుకుందామండి. సో హారంకి అండ్ నెక్లెస్కి ఇండివిజువల్ వెయిట్స్తో పాటు డీటెయిల్డ్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ని కూడా చూపిస్తాను. సో that మీకు క్లియర్గా ఉంటుంది. ఏదైనా పర్టికులర్ ఆర్నమెంట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు అండ్ ఆఫర్స్ గురించి కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ మనకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇన్ కేస్ స్టోర్కి విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కూడా డిజైన్స్ని చూడొచ్చు.
సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్ సెట్ చూడండి అండి. లాకెట్ ప్యాటర్న్ మనకు టోటల్ కుందన్ డీటెయిలింగ్తో ఇచ్చారు. చైన్ అంతా కూడా మెష్ చైన్లో గ్రాండ్గా వచ్చిందండి. ఈవెన్ మీరు ఇండివిజువల్గా కావాలి అనుకున్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ నక్షి కాంబినేషన్లో బ్యూటిఫుల్ హారం చూస్తూ ఉన్నాము. టోటల్ అంటే ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అని అడుగుతూ ఉన్నారు కదండి. సో మీకు గ్రాండ్ అపీరెన్స్తో లైట్ వెయిట్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే మాత్రం బెస్ట్ డిజైన్ అండి. సో డీటెయిలింగ్ కూడా చాలా చక్కగా వచ్చేసింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ 62.267 గ్రామ్స్ అండి. అండ్ ఎగ్జాక్ట్గా మనకు పేరప్ నెక్లెస్ కూడా అవైలబుల్లో ఉంది. డిజైన్ నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే బెస్ట్ ప్రైస్కి కలెక్షన్స్ని తీసుకోవచ్చు. సో ప్రైస్ మీద కూడా మనకు పర్ తులా 1000 రూపీస్ లెస్ అవుతుందండి. సో ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేప్పటికి 35.657 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. కంప్లీట్ సెట్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఈవెన్ ఇండివిజువల్గా కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. అందుకే నేను క్లియర్గా net weight and gross weight ఇండివిజువల్గా కూడా స్క్రీన్ మీద క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నానండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సెట్ కూడా కుందన్ నక్షి కాంబినేషన్లో one of the beautiful and prettiest design అని చెప్పొచ్చు. టోటల్ పికాక్ డీటెయిలింగ్ అండి, చాలా బాగుంది. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. ఈవెన్ వేర్ చేసినా కూడా యూ షేప్ కాబట్టి గ్రాండ్గా ఉంటుంది. సో దీనికి మనం పేరప్ చేసిన నెక్లెస్ కూడా అండి, ఓన్లీ నెక్లెస్ వేర్ చేసినా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. హాఫ్ శారీస్ పైకి వేసుకున్నా లేదా శారీస్కైనా లెహెంగాస్కైనా సో పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. అండ్ that latest ట్రెండీగా డిజైన్ చేశారండి. మ్యాంగో ఫినిషింగ్ ఉంది. సో ట్రెడిషనల్ లుక్లో అలాగే ట్రెండీగా మనకు కుందన్ కాంబినేషన్ కూడా ఎలివేట్ అవుతూ వచ్చింది. 46.422 గ్రామ్స్ ఉందండి. కొంచెం హెవీ వెయిటే, బట్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి కొంచెం గ్రాండ్గా ఉన్నటువంటి కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఎవ్రీ మోడల్ చాలా బాగున్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఈవెన్ ఇంతకుముందు మనం చూసినటువంటి నెక్లెస్కి ఈ హారంని కూడా పేరప్ చేసుకోవచ్చండి. ఇది కూడా మనకు jalebi along with mango finishing కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఈ సెట్కి ప్రెసెంట్ మనం పేరప్ చేసిన నెక్ సెట్ అండి. ఇదైతే ఒక ఎక్స్క్లూజివ్ ట్రెడిషనల్ సెట్ అని చెప్పొచ్చండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకు చాంద్బలి స్టైల్లోని చుట్టూ పర్ల్ ఫినిషింగ్ వల్ల దీనికి ఒక ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేసిందండి. అండ్ that మనం ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఈవెన్ ఇయర్ రింగ్స్లో కూడా ఎగ్జాక్ట్ పేరప్ కలెక్షన్ ఉంటుంది. లేదా మీ దగ్గర ఏదైనా రిఫరెన్స్ పిక్ ఉంటే మనకు కస్టమైజేషన్ కూడా ఉంటుంది. అలాగే 7, 7.5 తులాల్లో హారం అలాంగ్ విత్ నెక్లెస్ కోసం చూస్తూ ఉన్నాము అనుకుంటే this is the best one అండి. సో హారం వచ్చేప్పటికి టోటల్ పర్ల్ డ్రాప్స్తో ఇచ్చారు. అండ్ that double locket తీసుకున్నారు, చాలా బాగుంది. ఈవెన్ సైడ్ బ్రోచెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. వెయిట్ వచ్చేప్పటికి 46.183 గ్రామ్స్ హారం వెయిట్ ఉంటుంది. బ్యాక్ థ్రెడ్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చండి. అండ్ ఈ డిజైన్కి మనం పేరప్ చేసిన నెక్లెస్ అనమాట. ఇది కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఇచ్చారు. లాకెట్ చూడండి అండి, స్టోన్ ప్యాటర్న్లో లైక్ మనకు పర్చి వర్క్ ఫినిషింగ్లో వస్తుంది.
అండ్ that light వెయిట్లోనే వచ్చేసిందండి. 22.921 గ్రామ్స్లో నెక్లెస్ వచ్చేస్తుంది. సో మీకు డీటెయిల్డ్గా క్లియర్గా అయితే ఆర్నమెంట్స్ని చూపిస్తూ ఉన్నాము. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్టోర్కి విజిట్ అయినప్పుడు మీరు స్క్రీన్ షాట్ని కూడా క్యారీ చేయొచ్చు. డైరెక్ట్గా మీకు ఆ కలెక్షన్స్ని కూడా చూపిస్తారు. సో that మీరు ఈజీగా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని నచ్చిన డిజైన్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఇన్ కేస్ స్టోర్కి విజిట్ అవ్వడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్తో కలెక్షన్స్ని చూడొచ్చు. నక్షి కుందన్ కాంబినేషన్లో డిజైన్ చేసిన వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. 71.545 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. దీనికి పేరప్ చేసిన నెక్లెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. డీటెయిలింగ్ ఎస్పెషల్లీ చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్లో మనం చూస్తే కుందన్తోని ఫినిషింగ్ అంతా ఎలివేట్ అయింది. పైన అంతా నక్షి కాంబినేషన్లో పికాక్ డీటెయిలింగ్తో పాటు లాకెట్ అండి. చాలా చాలా బాగున్నాయి ఫినిషింగ్ వైజ్ అయితే కలెక్షన్స్. సో వెడ్డింగ్ కలెక్షన్స్ కోసం చూస్తూ ఉన్నాము అనుకుంటే కూడా బెస్ట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి టోటల్ కంప్లీట్ డీప్ నక్షి కార్వింగ్లో డిజైన్ చేసినటువంటి సెట్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులోనూ లాకెట్, డబల్ లాకెట్ వస్తుంది with Lakshmi and peacock combination. Even side brooches కూడా పింఛం విప్పిన నెమలిలాగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి హారం 64.05 గ్రామ్స్ అండి. సో మీడియం వెయిట్లో ఉంది, మరీ హెవీ వెయిట్ కాదు, అలా అని మరీ లైట్ వెయిట్ కూడా కాదు. అండ్ నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి 2 లైన్ ప్యాటర్న్ అండి. ఈవెన్ మీకు ఒకవేళ డీప్ నక్షి కార్వింగ్ వద్దు అనుకుంటే యాంటిక్ స్టైల్లో ఉంటాయి. ఒకవేళ యాంటిక్ కూడా వద్దు అనుకుంటే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఇక్కడ వడ్డానం కలెక్షన్స్ అయితే స్టార్టింగ్ ఫ్రమ్ 55 గ్రామ్స్ నుంచే ఉంటాయి, అది కూడా అడల్ట్ సైజులో అండి. సో మీరు స్టోర్కి విజిట్ అయితే కలెక్షన్ అంతా ఒకసారి చూడండి, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని నచ్చిన మోడల్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. 2 లైన్ ప్యాటర్న్లోనే యాంటిక్ స్టైల్లో హారం చూస్తూ ఉన్నాము అనుకుంటే లక్ష్మీ లాకెట్ పికాక్ డీటెయిలింగ్లో డబల్ లేయర్ అంతా కూడా హైలైట్ అయిందండి. ఈవెన్ నెక్ పార్ట్లో కూడా డ్రాప్ షేప్లో డీటెయిలింగ్ ఇచ్చారు. 52.882 గ్రామ్స్ హారం వెయిట్ ఉంది. నెక్లెస్ వచ్చేప్పటికి మనకు లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి one of the prettiest design అండి. టోటల్గా మనకు రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్ వస్తుంది ఈ డిజైన్లో. Big size pearls and crystal drops కూడా తీసుకున్నారు. వెయిట్ వచ్చేసి 19.51 గ్రామ్స్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. నేను శాంపిల్గా మాత్రమే కొంత కలెక్షన్స్ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి మనకు కలెక్షన్స్లో. వెరీ లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా లేదా మీడియం వెయిట్లో కావాలి అనుకున్నా, గ్రాండ్గా కొంచెం హెవీ వెయిట్లో చూస్తూ ఉన్నాము లేదా బ్రైడ్స్ కోసం కంప్లీట్ వెడ్డింగ్ సెట్ చూస్తూ ఉన్నాము అనుకున్నా కూడా ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ that ఇప్పుడున్నటువంటి దసరా, దివాళీ, ధన్తెరాస్ ఆఫర్లో తీసుకుంటే గోల్డ్తో పాటు సిల్వర్ని పొందొచ్చు. ఎగ్జాంపుల్కి మనము 50 గ్రామ్స్ వర్త్ ఆఫ్ గోల్డ్ని పర్చేస్ చేసామనుకోండి, 50 గ్రామ్స్ వర్త్ ఆఫ్ సిల్వర్ అనేది ఫ్రీగా పొందొచ్చు. లైక్ మనకు సిల్వర్ ప్రైస్ 50 గ్రామ్స్కి ఎంతైతే వస్తుందో ఆ price worth of silver articles ఏదైనా కూడా మనం తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేప్పటికి పర్ఫెక్ట్ ట్రెడిషనల్ హారం చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవి లాకెట్, మ్యాంగో ఫినిషింగ్, అలాగే లక్ష్మీ కాసుల కాంబినేషన్. సో వెయిట్ వచ్చేసి 43.491 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో యూ షేప్లో హెవీగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ నెక్లెస్ కూడా మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్గా డిజైన్ చేశారండి. సో లక్ష్మీదేవి లాకెట్తో పాటు పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారు. కిందికంతా కూడా మీరు చూడండి, రూబీ బీడ్స్ వచ్చాయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ డిజైన్ 19.608 గ్రామ్స్లో వస్తుంది. ఒకవేళ ఇంత హెవీ ఆర్నమెంట్స్ని పర్చేస్ చేయాలి అనుకుంటే మీరు స్క్రీన్ ద్వారా వెళ్ళినట్లయితే నో వేస్టేజ్, నో మేకింగ్లో తీసుకోవచ్చండి. శ్రీ స్వర్ణకంచి జ్యువెలర్స్లో ప్రెసెంట్ వచ్చేసి ఈ స్కీమ్కి సంబంధించి కూడా ఒక మంచి లక్కీ డ్రాన్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో ధన్తెరాస్ సందర్భంగా. సో ఇందులో మనము ఎవ్రీ 1000కి కూడా ఒక కూపన్ని పొందొచ్చు. సో ఈ కూపన్తోని మనం ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎగ్జాంపుల్కి మనం ఒక 10,000తో కనుక ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తే 10 కూపన్స్ని పొందొచ్చు. సో ఇలా మనకు ఎవ్రీ 1000కి ఒక కూపన్ అనేది ఉంటుంది. ధన్తెరాస్కి ముందు రోజు ఈవినింగ్ విన్నర్స్ని కూడా అనౌన్స్ చేస్తారండి. అలాగే కంప్లీట్ బొట్టు స్టైల్లో కుందన్ కాంబినేషన్లో చూస్తూ ఉన్నాము. కొంచెం హెవీగా ఉన్నా కూడా పర్వాలేదు అనుకుంటే మాత్రం ఈ డిజైన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈవెన్ మనం పింట్రెస్ట్లో చూస్తే దొరికేటువంటి కలెక్షన్ అంతా కూడా స్వర్ణ కంచి జ్యువెలర్స్లో రెడీగా అయితే ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ అయితే కుందన్ కలెక్షన్స్లో ఎక్స్క్లూజివ్ మోడల్స్ని చూడొచ్చు. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. సో ఎగ్జాక్ట్గా మనకు పేరప్ నెక్లెస్ కూడా అవైలబుల్ ఉంది, చాలా బాగుందండి. ఈ కలెక్షన్స్ అయితే మాత్రం మనం పెట్టుకొని చూస్తేనే వీటి యొక్క లుక్ చాలా క్లియర్గా అర్థమవుతుందండి. సో మీరు కనుక ఒకవేళ స్టోర్కి విజిట్ అయితే ఈ కలెక్షన్స్ని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. అండ్ ఈ డిజైన్ 45.812 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.